కాలం మారుతున్నా, తరాలు మారుతున్నా ఆడవాళ్ళ విషయంలో మాత్రం జరుగుతున్నటువంటి ఈ లైంగిక వేధింపులు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు అవ్వచ్చు, వీటికి మాత్రానికి ఎక్కడా కూడా ఫుల్ స్టాప్ పడట్లేదంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రభుత్వాలు మారినా, లేకపోతే గవర్నమెంట్లు అంటే గవర్నమెంట్ పరంగా ఎన్ని యాక్షన్స్ తీసుకున్నా, ఎన్ని చట్టాలు వచ్చినా కానీ ఏదో ఒక చోట ఇలాంటి ఒక ఘటన మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా వేదికగా. ఇక తాజాగా అంటే చదువుకున్న వాళ్ళు అంతే ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా అంతే ఉన్నారు. అసలు ఆడవాళ్ళని చూస్తే ఇంకా లైంగికంగా వీళ్ళని వేధించవచ్చు అనే ఆలోచన చాలా ఎక్కువైపోయిందేమో అనిపిస్తుంది. అలా అని అందరి మగాళ్ళని అనడానికి కూడా వీల్లేదు. కొంతమంది నీచుల విషయంలో మాత్రానికి ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇది 100% కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి అంటే తాజాగా మరో యువతికి సంబంధించినటువంటి ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే, జార్ఖండ్కి చెందినటువంటి ఒక అమ్మాయి చెన్నైలో ఒక ప్రైవేట్ కాలేజీలో చదువుతూ ఉంటుంది. సో ఆమె ఫ్రెండ్ అజయ్ ఆమెతో పాటు చెన్నైలో చదువుకుంటూ ఉన్నారు. బట్ అజయ్ మాత్రానికి హైదరాబాదు ఇంటర్న్షిప్తో హైదరాబాద్ రావడం జరిగింది. ఆ అమ్మాయి మాత్రానికి జార్ఖండ్ అంటే చెన్నైలో ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత తిరిగి తను మళ్ళీ జార్ఖండ్ వెళ్ళడం జరిగింది. ఇంటర్న్షిప్ పేరుతో అంటే ఎడ్యుకేషన్ ఫినిష్ చేసాం కాబట్టి ఖచ్చితంగా జాబ్ చేయాలి, తల్లిదండ్రులకి తోడుగా ఉండాలి, ఏదైతే వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఇప్పుడు వీళ్ళ టైం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అందులో భాగంగానే ఆ జార్ఖండ్కి చెందినటువంటి యువతి కూడా తన తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి అంటే ఖచ్చితంగా తాను జాబ్ చేయాలి సో అన్న ఆలోచనతో తన ఫ్రెండ్ అజయ్కి సంబంధించి ఏదైనా జాబ్ పర్పస్ మీద ఆమెతో మాట్లాడినప్పుడు, నేను ప్రస్తుతానికి హైదరాబాద్లో ఇంటర్న్షిప్ చేస్తున్నాను, సో నువ్వు కూడా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఇంటర్న్షిప్ చేయొచ్చు అని చెప్పి ఎక్కడో జార్ఖండ్లో ఉన్నటువంటి యువతిని అజయ్ హైదరాబాద్కు రప్పించాడు. సో ఆ తర్వాత అజయ్ ఫ్రెండ్ హరి రూమ్కి తీసుకొని వెళ్ళడం జరిగింది. సో హైదరాబాద్ వచ్చినటువంటి ఆ యువతిని హరి రూమ్కి తీసుకెళ్ళి సో ఇక్కడే స్టే చేయొచ్చు నువ్వు కావాలంటే, అంటే I mean like ఇప్పుడే దిగావు కాబట్టి ఇక్కడే ఫ్రెష్ అయిపోయి ఇక్కడే స్టే చేయొచ్చు, నీకు ఇంటర్న్షిప్ దొరికేంత వరకు లేకపోతే నీకు జాబ్ దొరికేంత వరకు ఇక్కడ స్టే చెయ్యి అన్నట్టుగా మాట్లాడినటువంటి మాటలకి ఖచ్చితంగా అంటే ఆ యువతి కూడా నమ్మింది. ఎందుకంటే అజయ్ని కాలేజ్ నుంచి చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్గానే చూసింది. సో ఆ రోజు రాత్రి కూడా హరి, అజయ్, ఆ యువతి ముగ్గురు కూడా కలిసి మద్యం సేవించారు. సో మద్యం మత్తులో హరి అండ్ అజయ్ ఆ యువతి పైన లైంగికంగా వేధింపులకు అంటే అత్యాచారానికి పాల్పడడంతో అది తెలుసుకున్నటువంటి యువతి గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రజలంతా కూడా, నైబర్స్ అంతా కూడా ఒక్కసారిగా అక్కడికి వచ్చి చూడడంతో ఉన్న పరిస్థితులన్నింటినీ గమనించినటువంటి ఆ స్థానికులంతా కూడా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడంతో హరిని అజయ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువతిని పోలీసుల పోలీసుల ఆధీనంలో ఉంచుకొని ఆమెని వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్కి తరలించారంటూ కొన్ని విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. దాని మీద అయితే క్లారిటీ లేదు. బట్ మొత్తానికైతే ఫ్రెండ్ అని నమ్మినొచ్చినటువంటి యువతి పైన ఇలాంటి అత్యాచారం ఏం చేయడం ఏంటి అనే కోణంలో కూడా ఇప్పుడు స్థానికులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఇన్ని చట్టాలు, ఇన్ని పరిస్థితులు మారుతున్నప్పటికీ కూడా ఎందుకు కొంతమంది మగాళ్ళ విషయంలో, ఆడవాళ్ళ విషయంలో ఎందుకు ఈ ఆలోచన మారడం లేదు అనే కోణంలో కూడా ప్రజలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నమ్మి వచ్చినటువంటి యువత విషయంలో ఇలా చేసినందుకు ఖచ్చితంగా వాళ్ళకి కఠినంగా శిక్ష పడాలి అన్నట్టుగా స్థానికులంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇంకా బయటకు రాలేదు, చూద్దాం మరి అంటే పోలీసులు అఫీషియల్గా దీనికి సంబంధించినటువంటి ఎలాంటి డీటెయిల్స్ ఇంకా బయటకు ఇస్తారు అనేది.